మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని మక్తా గ్రామంలో సదర్ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. కొత్త బాలరాజు యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో MP Etela Rajender పాల్గొన్నారు. శ్రీకృష్ణుడు చూపిన బాటలో యాదవ సమాజం ముందుకెళ్లడం అభినందనీయమని ఎంపీ ఈటెల అన్నారు. గత పదకొండు సంవత్సరాలుగా ఈ ఉత్సవాలను నిర్వహించడంపై ఈటెల హర్షం వ్యక్తం చేశారు.
తర్వాత దేశవ్యాప్తంగా మా యాదవ సోదరులు సదర్ కార్యక్రమం నిర్వహిస్తారు. ప్రకృతితో పెనవేసుకొని జీవించేటువంటి జాతి, ప్రకృతిని ప్రేమించే జాతి, జీవాలను కాపాడుతూ మానవాళికి మంచి ఆహారాన్ని అందించేటువంటి జాతి యాజ యాదవ జాతి. ప్రపంచానికి ఒక మంచి సిద్ధాంతాన్ని అందించినటువంటి, మంచి ఫిలాసఫీని అందించినటువంటి మహనీయుడు శ్రీకృష్ణ భగవానుడు. మానవాళి ఉన్నంత వరకు వారు ఇచ్చిన సందేశం, వారు చూపిన మార్గం ఇవాళ ప్రపంచమంతా నడుచుకుంటున్న సందర్భంలో ఆ ఆ మహనీయుడికే ఇవాళ కాపాడినటువంటి, పెంచినటువంటి జాతి యాదవ జాతి. కాబట్టి ఇవాళ ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో ఈ సదర్ కార్యక్రమాలు జరుగుతాయి. బాలు యాదవ్ గారి నాయకత్వంలో ఈ చౌదరిగూడలో గత పదకొండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దాంట్లో పాల్గొన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా బాలరాజు గారు, సంపత్ గారు, సురేష్ సురేష్ గారు, బసవ బసవరాజు గారు, మొత్తం నాయకులంతా కూడా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా, ఇందులో పాల్గొన్నటువంటి యువకులందరికీ కూడా ధన్యవాదాలు.